శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారి గోచార ఫలాలు మరియు కందాయ ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరము అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర గోచార ఫలాలు కన్యారాశి వారికి ఎలా ఉంటాయనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తూ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారు కన్యారాశిలో ఉత్తరాఫల్గుని 2, 3, 4 పాదాల వారు, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాల వారు మరియు చిత్త 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఉత్తర 1, 2, 3 పాదాల వారికి టో, పా, పి మరియు హస్త వారికి పూష, పూషం, నా, ఢ, అలాగే చిత్త 1, 2 పాదాల వారికి పే, పో అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమై ఉంటాయి. అంటే ఈ అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయో వారు కన్యారాశికి సంబంధించిన వారే ఉంటారు. అంటే కన్యారాశిలో ఉత్తరా ఫల్గుని 2, 3, 4 పాదాల వారు, హస్త 4 పాదాల వారు, చిత్త 1, 2 పాదాల వారు ఉంటారు. ఇకపోతే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే వీరికి కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యభూజం 5, అవమానం 2గా ఉంది. అనగా వీరికి ఆదాయ వ్యయాలు కానీ చాలా సమానంగా ఉన్నాయని, అంటే ఎంత సంపాదిస్తారో అంతే ఖర్చు పెడతారు. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు చాలా మెండుగా ఉంటాయని, అవమానాలు అంత ఎక్కువగా ఉండవు, తక్కువ మామూలుగా ఉంటాయని ఇక్కడ ఈ 5, 2 సూచిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి గ్రహస్థితిని పరిశీలిస్తే ఒకటి ఈ సంవత్సరం ఉగాది 9 ఏప్రిల్ 2024 అయినప్పటికీ గురుగ్రహము 1 మే 2024లో మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో ఉంటాడు. అంటే ఈ కన్యారాశి వారికి భాగ్యస్థానంలో గురు సంచారము అధిక శుభఫలితాలు ఇస్తుంది. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోనే, ఇప్పటికే కుంభరాశిలో సంచారం ఉంది పోయిన సంవత్సరం అంతా కూడా, మళ్ళీ ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోనే సంచారం ఉంటుంది. అలాగే రాహుకేతువులు జన్మలో కేతు అంటే కన్యారాశిలో కేతు, సప్తమం అంటే మేరాశిలో రాహు సంచారం ఈ సంవత్సరం అంతా కూడా నడుస్తుంది. ఇప్పటికే నవంబర్ 2023 నుంచి రాహుకేతువులు మారి రాశిలో ప్రవేశించారు. మేరాశిలోకి రాహు, కన్యారాశిలోకి కేతు ప్రవేశించారు. ఇక పోతే వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారికి మే 1వ తేదీ నుండి సంవత్సరాంత వరకు భాగ్యస్థానంలో గురు గ్రహము రజితమూర్తిగాను, శని భగవానుడు సంవత్సరం అంతా షష్ఠ స్థానం ఉంది, 6వ స్థానం అంటే కుంభరాశిలో తామ్రమూర్తిగాను, రాహుకేతులు ఈ సంవత్సరం ఆరంభం నుండి కూడా ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ జన్మస్థానంలో రజితమూర్తులుగాను సంచరిస్తున్నారు. భాగ్యగురుడు సర్వకార్యాలయందును విజయాన్ని ఇస్తున్నాడు. భాగ్యంలో గురు ఫలం ఎలా ఉంటుందో శాస్త్రంలో చెప్పినట్టుగా అర్ధంచ సకులాచార గృహలాభ సుభోజనహం నిత్యం శ్రీ జనన సంపర్క నవమస్తే భవే దుర్గో భవేద్ గురో అని చెప్పబడింది. అనగా గురుడు 9వ రాశి అందున్నప్పుడు ధనలాభము, కులాచారముల యందు శ్రద్ధయు, అంటే భక్తి, మన యొక్క ధర్మ ఆచారాలను పాటించడము, గృహ లాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము ఉంటుంది. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అష్టమగురు వల్ల కొంత ఇబ్బందులు పడ్డ ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అసంపూర్ణ స్థితి నుంచి సంపూర్ణ శుభఫలితాలు పొందే యోగం లభిస్తుంది. 1 మే నుంచి గురుగ్రహం అత్యధికంగా శుభఫలితాలు. భాగ్యస్థానంలో గురు సంచారం అంటే స్థిరాస్తు, పెద్దలకు సంబంధించిన ఆస్తులు ఏమైనా ఉంటే అవి ఇంతకాలం రాకుండా ఇబ్బంది పడుతుంటే అవి రావడానికి మార్గం సుగమం అవుతుందన్నమాట. ఇక అలాగే ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నిస్తున్నారో, సంతానం కొరకు ప్రయత్నిస్తున్నారో వాళ్లకు అందరూ కూడా శుభవార్తలే ఉంటారు. కుటుంబంలో అందరికీ కూడా శుభకార్యాలు జరుపుకుంటారు. ధనలాభం త్రికోణాల్లో 9వ కోణం అత్యధిక శుభప్రదమైన 9వ కోణంలో గురు భగవానుడి శుభస్థితి వల్ల అన్ని రకాల శుభాలు ఈ కన్యారాశి వాళ్ళు అనుభవిస్తారు. ఇక శని 6వ స్థానంలో సంచారం అధిక శుభఫలితాలు ఇస్తుంది. శని వక్రించినా కూడా ఇబ్బంది లేదు. శత్రు రోగ రుణ భాగాలు అరిషడ్ వర్గాల నుంచి విముక్తి లభిస్తుంది. ఎవరైతే చాలా కాలంగా కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నారో వారి కోర్టు కేసులు వీరి ఫేవర్లో వస్తాయి, వీరు విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ శని భగవానుడు 6వ స్థానంలో సంచారం వల్ల ధనధాన్య వృద్ధి, బంధుమిత్రుల సమాగమనము, నూతన గృహ నిర్మాణాలు, స్త్రీ సౌఖ్యము, సంతోషాలు మొదలగు శుభఫలితాలు ఇస్తాడు. ఈ కన్యారాశి వారికి చాలా కాలంగా ఏవో పనులు ఉన్న పనులన్నీ కూడా ఆగిపోయి ఉంటాయి అష్టమరాహు దోషం వల్ల. అలాంటి వారందరికీ కూడా ఈ పనులన్నీ కూడా అసంపూర్తిగా ఉన్న అన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేయగలుగుతారు. ప్రతి విషయంలోనూ విజయమే లభిస్తుంది. కొత్తగా తలపెట్టిన పనులు కూడా పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే ఉద్యోగాలలో ఉన్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అధికారుల చేత మన్నన లభించడము జరుగుతుంది. వారికి కావాల్సిన స్థలాలకు వారికి బదిలీలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు ఎక్కువగా మెండుగా చేస్తారు. మఠాలకు, ధర్మ సంస్థలకు విరాళాలు కూడా ఇస్తారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి విదేశాలకు వెళ్ళడానికి వీసాలు చాలా సులభంగా లభిస్తాయి. విదేశాల్లో కాలేజీల్లో సీట్లు లభిస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో చెప్పాను కదా ఇంతకుముందే, విజయం లభిస్తుందని మీకు ఇప్పటికే వృత్తిపరంగా ఎదగడానికి ఇది మంచి, ఈ సంవత్సరం చాలా అద్భుతమైన సమయం అని చెప్పొచ్చు. అలాగే ఉద్యోగస్తులకు అధికారుల చేత మన్ననలు లభించడము, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఉంటారు కదా, వారికి వారి యొక్క పార్టీలో వారికి గౌరవం లభించడము, వారికి కావాల్సిన కొన్ని పదవులు లభించడం జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా కాలంగా వివాహం కొరకే ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం వివాహం జరగడానికి మార్గం సుగమం ఏర్పడుతుంది. సంతానం ప్రయత్నాలు సంతానం లభిస్తుంది. అలాగే సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. సంతానం విద్యలో అభివృద్ధి చెందుతుంది. ఉన్నత విద్యకై వారు ఎదుగుదల సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు చేసేవారికి అంతా కులబాటనే ఉంటుంది. వీరు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొన్ని స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వారికి వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలు, భాగస్వాములతో యొక్క సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇక ముఖ్యంగా ఆరో స్థానమైన రోగ రుణ స్థానాలలో శని సంచారం అనుకూలంగా ఉండడం చేత అనారోగ్య సమస్యలు ఉంటే ఏముండగా ఆరోగ్యంగా ముందుకు సాగిపోతారు. ప్రతి పనిలోనూ చాలా చురుగ్గా ముందుకు సాగుతారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అలాగే వ్యాపారం చేసే వారికి వారి యొక్క వ్యాపారంలో పోటీలో నెగ్గుకురాగలుగుతారు. ఎవరితోనైనా విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేసే వాళ్లకు మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఇది రాహు సప్తమ స్థానంలో సంచారం కొంత కామోద్రేకానికి పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ వాళ్ళకై తొందరపడే అవకాశం ఉంటుంది ప్రేమికులకు. దానివల్ల కొంత సంపద నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ధన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అష్టమరాహు దోషం తొలగి నవంబర్ నుంచి సప్తమంలో రాహు సంచారం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ కొన్ని చర్మరోగ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వ్యసనాలకు, లగ్జరీలకు, విలువైన వస్తువులు కొనడానికి గాను తొందరపడి దాన్ని నష్టం చేసుకోకుండా ఉండడం మంచిది. కొంత జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టండి. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగానే ఉందని చెప్పవచ్చు. జాతకంలో దశలు కలిసి వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. చాలా అవకాశాలు వస్తుంటాయి కాబట్టి అవకాశాలు సరైన కాదా నిర్ణయించుకుని నిర్ణయాలు తీసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాహు యొక్క అనుకూల ఇంకా బాగా ఉండాలంటే ముఖ్యంగా రాహు సప్తమంలో ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కొంత చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోండి. జన్మలో కేతు గ్రహ సంచారం చేత కొంత మానసిక ఆందోళన ఉండే అవకాశాలు ఉంటాయి. ఏకాంతంగా ఉండాలనే కోరిక, నిర్లక్ష్యం కూడా కొంత ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురు భగవాను యొక్క దృష్టి లగ్నం పైన ఉంది కాబట్టి అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. అందువల్ల మీరు విఘ్నేశ్వరుడిని సంకష్ట చతుర్దశి రోజు కానీ ప్రతి బుధవారం కానీ గణపతిని ఆరాధించుకోవడం వల్ల మీకు కొంత మానసిక ఆందోళన తగ్గుతాయి.
జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా కొంత మీరు ఆందోళన పడాల్సిన అవసరం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామం చదువుకోగలిగితే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళు దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోండి. అలాగే గణపతిని ఆరాధన చేసుకోండి. శని భగవాన్ యొక్క గురు భగవాన్ యొక్క సంపూర్ణ బలం మీకు ఉన్నందువల్ల అంతగా ఇబ్బందులు ఏమి ఉండవు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం కూడా అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈ కన్యారాశి వారికి కందాయ పాలన పరిశీలిస్తే ఈ రాశిలో ఉత్తర హస్త చిత్త నక్షత్రం అంటే ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఉన్నప్పటికీ కూడా ఈ కందాయ పాదాలు అన్నీ ఈ నక్షత్రాన్ని పట్టే ఉంటాయి. కాబట్టి ఉత్తర నక్షత్రానికి 3 0 3 వచ్చింది. అంటే ముందు 4 నెలలు చివరి 4 నెలలు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనాదాయం బాగానే ఉంటుంది అని చెప్పచ్చు. మధ్య 4 నెలలు 0 వచ్చింది కాబట్టి అది రోగ భయాన్ని అంటే అనారోగ్య సమస్యలను తెలుపుతుంది. అలాగే హస్త నక్షత్రానికి 6 1 1 వచ్చింది. అంటే ముందు 4 నెలలు సమసంఖ్య వచ్చింది 6, తర్వాత 4 నెలలు, తర్వాత అంటే మిగతా 8 నెలలు 1 1 వచ్చింది, బేస్ సంఖ్య వచ్చింది. కాబట్టి బేస్ సంఖ్య వచ్చిందంటే ధనాదాయం ఉందనే అర్థం అన్నమాట. ఇంకా సమసంఖ్య వచ్చింది కాబట్టి శూన్య ఫలం అని ముందు 4 నెలలు శూన్య ఫలమే ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం వారికి 1 2 4 వచ్చింది. మొదటి 4 నెలలు వీరికి ధనాదాయం బాగానే ఉంటుంది. మిగతా 8 నెలలు వీరికి సమసంఖ్య వచ్చింది కాబట్టి శూన్య ఫలమే ఉంటుంది. కాబట్టి పెద్దగా ధన ఆదాయం కానీ కంటే కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వచ్చిన ఒకవేళ ధనాదాయం వచ్చినా దానికి తగ్గట్టుగా ఖర్చులు ఉండడం లేదా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడడం జరుగుతుంటుంది. కాబట్టి శూన్య ఫలమే ఉంది. ఈ రకంగా కన్యారాశి వారికి కూడా ఈ కందాయ ఫలాలు ఈ విధంగా ఉంటాయి. కన్యారాశికి ముఖ్యంగా ఈ సంవత్సరం ఒక రకంగా శుభ ఫలిత పరిణామం అని చెప్పొచ్చు. గ్రహానుకూలత చాలా, శని గురువుల యొక్క గ్రహానుకూలత చాలా బాగా ఉంది. ఆరింట్లో శని, భాగ్యస్థానంలో గురు బలం అధికంగా ఉండడం, ఒక జన్మలో కేతు కొంత నిర్లక్ష్యాన్ని బద్ధకాన్ని ఏర్పరుస్తాడు. సప్తమంలో రాహు గ్రహ సంచారం మీకు కొంత జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడడం, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చే భార్య కానీ భర్త కానీ అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే వారికి వారి వ్యాపార భాగస్వాములతో కొంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. లేకుంటే మోసపోయే అవసరాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ కందాయ ఫలాలు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఫలాలు కన్యారాశి వారికి ఒక రకంగా చాలా శుభ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి జన్మ కేతువు కాబట్టి మీరు గణపతిని ఆరాధన చేసుకోవడం, సంకష్ట చతుర్దశి రోజు గణపతిని కానీ, బుధవారం రోజు గరికతో గణపతి ఆరాధించడం, ప్రతిరోజు గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం గం ఐం గణపతే నమః అనే స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. దానివల్ల మీకు అధిష్ట ఫలితాలు లభిస్తాయి. శని భగవాన్ యొక్క అనుగ్రహం బాగానే ఉంది. గురువు బలం బాగానే ఉంది. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా అత్యధిక శుభ ఫలితాలను మీరు అనుభవిస్తారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.